అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటగా అమ్మ అంటే ఏమిటో తెలుసుకుందాం. అమ్మకి ప్రపంచంలో ఉన్న స్థానం ఏమిటో తెలుసుకుందాం. ఎవరికి అయినా సరే పుట్టినరోజు అత్యంత ప్రధానమైనటువంటి పండుగ. శాస్త్రం మీద గౌరవం ఉన్నవాళ్ళు నేను పుట్టినరోజు పండుగ చేసుకోను అని అనకూడదు. జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి అంటే దానికి ఒక శరీరం ఉండాలి కదా. ఆ శరీరాన్ని పరమేశ్వరుడు మనకి ఇచ్చిన గొప్ప రోజు అది. అందుకే ఆ రోజు దానిని పండుగలా చేసుకోమని చెప్పారు. ఎవరికైనా ఒక పుట్టినరోజు మాత్రమే ఉంటుంది. కానీ అమ్మకు ఎంతమంది బిడ్డలు ఉన్నారో అన్ని పుట్టినరోజులతో పాటు తన పుట్టినరోజు కూడా ఉంటుంది. అమ్మ, ఈ బిడ్డడిని ప్రసవిస్తే మీరు చనిపోతారు అని డాక్టర్లు అమ్మకు చెప్పినా, పర్వాలేదు డాక్టర్, బిడ్డ బతికితే చాలు, నేను ఉండకపోయినా పర్వాలేదు అని అంటుంది అమ్మ. మృత్యువు రెండు కోరల మధ్యలోకి చేరి జారి కింద పడి బతికిన రోజు అమ్మకది పుట్టినట్లేగా, మరొక జన్మ ఎత్తినట్లేగా. అంటే అమ్మకది మరొక పుట్టినరోజేగా మరి. అందుకే ప్రతి బిడ్డ పుట్టినరోజు అమ్మకు మరొక పుట్టినరోజు అవుతుంది. అందుకే పుట్టినరోజును ఎలా చేసుకోవాలి అంటే, అమ్మకు మొదటగా కొత్త చీరను పెట్టి నమస్కారం చేసి తర్వాత మాత్రమే తాను కొత్త బట్టలు కట్టుకోవాలి. అది మర్యాద, సంస్కారవంతుల లక్షణం. అమ్మ సృష్టికర్త, ఈ శరీరాన్ని ఇచ్చింది కాబట్టి ఆమె మనకు మరో బ్రహ్మ. తన నెత్తురును పాలగా మార్చి బిడ్డ వృద్ధికి కారణమవుతుంది. అందువల్ల ఆమె స్థితికర్త అయింది. ఓ గైనకాలజిస్టు మాతృదేవోభవ అనే పేరుతో ఒక పుస్తకంను రాశారు. దానిలో ఆయన కొన్ని విషయాలను చెప్పారు. బిడ్డ పుట్టగానే తల్లి స్తన్యంలో కోలోస్ట్రమ్ అనే ఒక పసుపు పచ్చడి పదార్థం ఊరుతుందంట. గర్భసంచిలో కటిక చీకట్లో అప్పటిదాకా ఉన్న బిడ్డ బయటికి వచ్చాక అంత వెలుతురును, అన్ని పెద్ద పెద్ద ఆకారాలను చూసేటప్పటికీ లోపల ఉన్న మలం నల్లగా రాయిలా మారిపోతుంది. అది బయటకు వెళ్ళక అడ్డుపడి ఊపిరితిత్తుల గుండె పనితనాన్ని మందగింపజేస్తుంది. ప్రాణోత్క్రమణం అవుతున్న స్థితిలో ఆ తల్లి పరమ ప్రేమతో అమ్మ ఆ బిడ్డను దగ్గరగా తీసుకొని స్తన్యం ఇచ్చినప్పుడు ఆ కోలోస్ట్రమ్ బిడ్డ కడుపులోకి వెళ్ళి లోపల అడ్డుపడిన ఆ నల్లటి మలం బయటికి వచ్చేసి బిడ్డ ఆయుర్దాయము పొందుతాడు. అందుకే అమ్మ స్థితికర్త, అమ్మ ప్రళయకర్త కూడా. ప్రళయం అంటే చంపేయడం కాదు, నిద్రపుచ్చడం, స్వల్పకాలిక ప్రళయం. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ప్రళయం వచ్చినప్పుడు చిన్ని బాలకృష్ణుడై లేత మర్రాకు మీద పరుండి లోకంలోని జీవరాశులనన్నింటినీ ప్రళయం సమయంలో తన చిన్న బొజ్జలో దాచుకొని కదలకుండా పరుండి ఉంటాడు.
ప్రళయం సమయం అయిపోయినాక తన బొజ్జలో నుండి ఆ జీవరాశులనన్నింటినీ బయలుపరిచి వాటికి కరుణ కళేబరాల్ని ఇచ్చి సృష్టిస్తాడు. బ్రహ్మ, విష్ణువు, శివుడు ముమ్మూర్తుల సమాహార స్వరూపమే అమ్మ. అమ్మ తర్వాతే ఏ బంధమైనా. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. అమ్మకే ప్రథమ స్థానాన్ని ఇచ్చారు. అందుకే మాతృదేవోభవ అని అమ్మ మొదటి నమస్కారాన్ని అందుకుంటుంది. కాబట్టి ప్రపంచంలో అమ్మకు ఎటువంటి స్థానం ఉందో తెలుసుకొని అమ్మని గౌరవిద్దాం. అమ్మని మరి పువ్వుల్లో పెట్టి చూసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి శ్యామలాదేవి.